ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రేగుల్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు హార్ట్ అటాక్స్ ఎక్కువ రావటానికి, గుండె సంబంధమైన సమస్యలతో మరణాలు సంభవించడానికి కూడా బ్యాడ్ బ్యాక్టీరియాలు కారణమవుతున్నాయి. బ్యాక్టీరియా బయోఫిలిమ్ని అవి ఏర్పరిచి పూడికలు వచ్చిన చోట అవరోధం ఇంకెక్కువ కలిగించి రక్త ప్రసరణ సరిగా జరగకుండా గుండెకు ముప్పు తీసుకొస్తున్నాయని పరిశోధనలు ఈ మధ్య రుజువు చేస్తున్నాయి. మరి ఇంతకాలము ఏదో కొలెస్ట్రాలు, ఫ్యాట్ ఇట్లాంటి డిపాజిట్ అవ్వటం వల్ల, కాల్షియం కానీ ప్లేట్లెట్స్ కానీ అట్లాంటివి పేరుకోవటం వల్ల పూడికలు వచ్చి ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇవే కారణం అనుకున్నారు. కానీ దాని మీద బ్యాక్టీరియా బయోఫిల్మ్ ఏర్పడటం వల్ల ఇంకా రిస్క్ బాగా పెరుగుతున్నది అనేది ఈ మధ్య పరిశోధనలు ఒక 44 పరిశోధనల సారాంశాన్ని 2022 సంవత్సరంలో Shiraz University of Medical Sciences Iran వారు నిరూపించారు. 45-50% హార్ట్ అటాక్స్ రావటానికి ఈ బ్యాక్టీరియా ఫిలిమే త్వరగా రావటానికి కారణమవుతున్నది అనేది రుజువు చేశారు. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో హార్ట్ అటాక్ చనిపోయిన వారందరికీ పోస్ట్ మార్టం చేసినప్పుడు ఆ బ్లాక్స్ దగ్గర కూడా చెక్ చేస్తారు. ఆ పూడికలు వచ్చిన చోట చెక్ చేస్తే బ్యాక్టీరియా ఫిలిం అనేది కనపడుతున్నది. 4 రకాల బ్యాక్టీరియాలు ఆ ఫిలిం ఏర్పరిచినప్పుడు ఆ ప్లేస్లో అవి మకాం ఏర్పరచుకుని ఫిలింలాగా ఫామ్ చేసుకున్నాయని రుజువైందనమాట. అంటే హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళి చనిపోయిన తర్వాత వాళ్ళది చూస్తే ఇట్లా తెలిసింది. అలాగే 2000 సంవత్సరంలో State University of New York at Buffalo వాళ్ళ పరిశోధన ప్రకారం కరోనరీ ఆర్టరీలో పూడిక సమస్యతో బాధపడుతున్న వారిలో 80% జనాలకి ఈ బ్యాక్టీరియాతో సంబంధం ఉంది అని వాళ్ళు కూడా 2000 సంవత్సరంలో రుజువు చేశారనమాట. అందుకని ప్రేగుల్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు స్ట్రెస్ యాంగ్జైటీని పెంచడానికి, బ్రెయిన్ నర్వస్ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయటానికి, అట్లాగే మనకి ఒబిసిటీ రావటానికి, డయాబెటీస్ రావటానికి, ఇట్లా అనేక సంబంధమైన సమస్యలకి బ్యాక్టీరియాల కారణం అనుకుంటున్నాం కదా. గుండె సంబంధమైన సమస్యలు ఎక్కువ రావటానికి, ప్రాణాలు తీయటానికి కూడా బ్యాడ్ బ్యాక్టీరియాల కారణమని మధ్య రుజువవుతున్నది. ఏమిటి బ్యాడ్ బ్యాక్టీరియాలు, ఎలా వెళతాయి, ఎలా అక్కడ పూడికల దగ్గర ఆ ఫిల్మ్ని ఏర్పరుస్తున్నాయి, మరి ఇలాంటి స్థితి ఎందుకు వస్తున్నది అనేది కాస్త వివరణగా ఆలోచిస్తే, మన శరీరంలో 4 రకాల, నోట్లో కానీ ప్రేగుల్లో కానీ 4 రకాల బ్యాక్టీరియాలు ఈ పూడికలు ఫామ్ అవటానికి ఎక్కువ కారణమవుతున్నాయి. చెడ్డ బ్యాక్టీరియాలని 4 రకాల బ్యాక్టీరియాలు కనుగొన్నారనమాట. అవి ఎలా వెళుతున్నాయంటే, నోట్లో అపరిశుభ్రత, కాస్త చిగుళ్ళు వాపు కానీ, పళ్ళు పుచ్చటం కానీ, నోటి అపరిశుభ్రత కాస్త ఎక్కువ ఉన్న వారికి ఇటించి బ్లడ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉందట. కొంతమందికి ప్రేగుల పొరల్లో గ్యాపులు వచ్చేస్తాయి. ఆ గ్యాపుల గుండా ఈ చెడ్డ సూక్ష్మజీవులు లోపలికి ఎంటర్ అయిపోతాయి. ఎక్కడన్నా చూడండి, తీవ్రవాదులు కానీ ఎవరైనా ఇంకొక దేశం వారు మన దేశంలో బోర్డర్ దగ్గర ఎక్కడైనా ఫెన్సింగ్ వీక్గా ఉన్న చోట, సెక్యూరిటీ సరిగ్గా లేని చోట ఎంటర్ అయిపోతుంటారు కదా, అలాగనమాట. ఇక్కడి నుంచి కూడా రెండు రూపాయలు ఎంటర్ అయ్యే అవకాశం ఉన్నది అని తెలుసుకోవటం జరిగింది. ఇక ఇవి వెళ్ళి ఏం చేస్తున్నాయి అంటే, గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్లో ఎక్కడైతే కొవ్వు కానీ కొలెస్ట్రాల్ కానీ పేరుకుని 40%, 30%, 50% పూడికలు ఉంటాయి కదా. 25-30 సంవత్సరాల వయసు పైబడి 40-50 లోపు వారికి ఎవరికి టెస్ట్ చేసినా 50-60% మంది అందరిలో ఈ 30, 40, 50% పూడికలు కనపడుతుంటాయి సర్వసాధారణంగా. ఆ పూడిక వచ్చిన దాని మీద ఈ రక్తంలో ప్రయాణించే ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు 4 అక్కడికి వెళ్ళి అక్కడ నివాసం ఏర్పరచుకోవటానికి దాని మీద ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు కొన్ని సిక్రీషన్స్ని విడుదల చేస్తాయి. కొన్ని ప్రోటీన్స్, పాలీసాకరైడ్స్, DNA ఇలాంటివన్నీ కలిపి ఆ బ్యాక్టీరియా నుంచి వచ్చే వాటితో ఇవన్నీ కలిసి బ్యాక్టీరియా ఫిలిం ఏర్పడుతున్నదట. ఆ ఫ్యాట్ మీద కానీ కొలెస్ట్రాల్ పేరుకున్న పూడిక మీద బ్యాక్టీరియా ఫిలిం ఏర్పడుతున్నది. ఒక లేయర్ లాగా ఏర్పరచుకుని బ్యాక్టీరియా అక్కడ చక్కగా సెటిల్ అయిపోతుంది అనమాట, నివాసం ఏర్పరచుకుని. అలా ఎప్పుడైతే బ్యాక్టీరియా అక్కడ సెటిల్ అవుతుందో అక్కడ ఇన్ఫ్లమేషన్ ఆటోమేటిక్ వస్తుంది కదా. బ్యాక్టీరియాలు చేరిన చోట వచ్చిన ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి మన రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగుతుంది. ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఎక్కడైతే ఇన్ఫ్లమేషన్ వచ్చిందో రక్షణ వ్యవస్థ ఎక్కువగా దాడి చేయడానికి ఆ ప్రదేశానికి చేరుకుంటుంది కాబట్టి ఆ భాగంలో వాపు వస్తుంది. ఆల్రెడీ వాపు వచ్చిందంటే రక్తం ఎక్కువ వెళ్ళిపోతుంది, వాపు వస్తుంది. వాపు వచ్చిందంటే ఆ మార్గం ఇంకా 30% దల్లా 50% అవుతుంది, 60% అయిపోతుంది, 60-70లో ఉన్నది 90% అయిపోతుంది ఈ వాపు వచ్చేసరికి. అందుకని రక్త ప్రయాణానికి మరింత అవరోధం కలిగిస్తున్నది బ్యాక్టీరియా ఫిల్మ్ అక్కడ ఏర్పడటం వల్ల, రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగి వాపు కలిగించటం వల్ల ఆ రక్త ప్రయాణానికి మార్గం మరీ నేరో అయిపోతున్నది. దానివల్ల హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గటం, ఆక్సిజన్ సప్లై తగ్గటం వల్ల హార్ట్ అటాక్స్ త్వరగా రావటానికి బ్యాక్టీరియా ఫిల్మ్ ఏర్పడటానికి లింక్ ఇది అని ఈ మధ్య ఎక్కువ పరిశోధనలు రుజువు చేస్తున్నాయి అన్నమాట. అందుకని ఈ బ్యాక్టీరియా ఫిల్మ్ ఏర్పడటం వల్ల హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ ఇంకా స్పీడ్ అవుతున్నది. తక్కువ టైంలోనే ఎక్కువ అక్కడ పూడిక పెరగటానికి, అవరోధం ఎక్కువ కలగటానికి ఇది కారణం అవుతున్నదని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. కాబట్టి మన లోపలికెళ్ళి గుండె సంబంధమైన కరోనరీ ఆర్టరీస్లో ఈ 4 రకాల చెడ్డ సూక్ష్మజీవులు పేరుకుని అవరోధాలు కలిగించటం వల్ల ప్రాణానికి ముప్పు కలిగే అవకాశాలు బాగా పెరుగుతున్నాయి. కాబట్టి అవి లోపలికి వెళ్లకుండా హెల్దీగా మనం ఉండాలి అంటే ప్రేగుల వాతావరణం ఆరోగ్యకరంగా ఉంచుకుంటే, మంచి సూక్ష్మజీవులు మనలో బాగా పెంచుకుంటే, చెడ్డ సూక్ష్మజీవులు ఎలాంటి వాటిని కూడా మన ప్రేగుల్లో మంచి సూక్ష్మజీవులే కంట్రోల్ చేసేస్తాయి. ఎప్పుడైతే హెల్దీ బ్యాక్టీరియా మనలో ప్రేగుల్లో ఎక్కువ ఉంటాయో అలాంటప్పుడు ప్రేగుల పొరలన్నీ గ్యాపులు లేకుండా హెల్దీగా ఒక బ్యారియర్ లాగా ఒక ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ లాగా ముళ్ళ తీగ కంచె ఎట్లా ఉంటుంది, లేకపోతే కాంపౌండ్ వాల్ ఎట్లా ఉంటుంది భద్రంగా, అలాంటి భద్రత మంచి బ్యాక్టీరియాలు ప్రేగుల్లో కలిగిస్తాయి. అప్పుడు రక్తం లోపలికి చెడ్డ బ్యాక్టీరియాలు వెళ్లకుండా రక్షణ కలిగించడానికి అవకాశం ఉంటుంది. అంచేత ప్రేగుల్లో చెడ్డ బ్యాక్టీరియాలు తగ్గించుకుంటూ మంచి బ్యాక్టీరియాలు పెంచుకోవాలంటే హై ఫైబర్ డైట్ బాగా తినాలి. అంటే పీచు పదార్థం ఉన్న సహజమైన ఆహారాలు, పండ్లు, విత్తనాలు, పాలిష్ పట్టిన ధాన్యాలు, రవ్వలు, పౌడర్ల పిండ్లు ఇట్లాంటివి తింటూ high fat food, high carb diet ఇట్లాంటి వాటిని మానేయాలి. ఇలాంటి వాటిని మానేసి కాస్త లైట్గా పులిసిన పెరుగు కానీ, మాగిన అరటిపళ్ళు, యాపిల్, కొబ్బరి నీళ్లు, బీన్స్ ఇలాంటివి గనక బాగా తీసుకోగలిగితే అవకాడో ఇట్లాంటి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నమాట. బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ఇలాంటి అలవాట్లు మార్చుకుంటే భవిష్యత్తులో మీకు కొవ్వు, కొలెస్ట్రాల్ పూడికలున్నా వెంటనే రిస్క్ పెరగకుండా ప్రాణాంతక సమస్యగా హార్ట్ అటాక్ వెంటనే రాకుండా రక్షించడానికి కూడా బ్యాడ్ బ్యాక్టీరియాలు హాని కలిగించకుండా రక్షించుకోవడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రేగుల్లో పెరిగే చెడ్డ బ్యాక్టీరియాల వల్ల కూడా హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ బాగా పెరుగుతున్నదని తెలుస్తున్నది. కాబట్టి మంచి ఆహారానికి మంచి బ్యాక్టీరియాలు పెరుగుతాయి. చెడ్డ ఆహారాలకి ముఖ్యంగా కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్, అట్లాగే ప్రాసెస్ చేసిన ప్యాక్డ్ ఫుడ్స్, టిన్డ్ ఫుడ్స్ వల్ల బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. కాబట్టి ఇలాంటి ఆహారాలు మానేసేయండి. ఈ బ్యాడ్ ఫుడ్స్ అన్నీ ఏమేం చేస్తాయి? కలర్స్, కెమికల్స్ వేసిన పదార్థాలు మంచి బ్యాక్టీరియాలు చంపేస్తాయి, చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. అందుకని ప్రేగుల ఆరోగ్యాన్ని బట్టి కూడా మన ఆరోగ్యం, గుండె ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని మనందరం తెలుసుకుని జీవనశైలిని, ఆహార నియమాలని మార్చుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.